నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. Khammam జిల్లా కామేపల్లిలోని రైతు వేదిక వద్ద ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఇందిరా మహిళా శక్తి చీరలు, సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇల్లందు MLA Koram Kanakaiah, D C C B director Mekala Mallibabu Yadav మాట్లాడారు. మహిళలు ఆర్థికంగా పరిపుష్టి సాధించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ, మహిళలు ఆర్థికంగా బలోపేతమైతే కుటుంబాలు బాగుపడతాయన్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీర అందించాలి అనే లక్ష్యంతో చీరలు పంపిణీ చేపట్టిందన్నారు. కార్యక్రమంలో కామేపల్లి మండల పార్టీ అధ్యక్షులు గింజల నర్సిరెడ్డి, డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, కొండాయిగూడెం కామేపల్లి సొసైటీ అధ్యక్షులు ధనియాకుల హనుమంతరావు, పుచ్చకాయల వీరభద్రం, మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుగులోతు గబ్రు, మాలోతు బావు సింగ్, మాజీ ఎంపీటీసీలు నల్లమోతు లక్ష్మయ్య, రామరెడ్డి జగన్నాథ్ రెడ్డి, నాయకులు మత్తే మహమ్మద్, నాగయ్య, అజ్మీరా రామ్దాస్, రామకృష్ణ, అధికారులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన మహిళా నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఇళ్ల సభ్యురాళ్లు, డ్వాక్రా గ్రామ సమైక్యలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పిఎస్సిఎస్ అధ్యక్షులు హనుమంతరావు గారికి, మార్కెట్ చైర్మన్ రాంబాబు గారికి, మన మండల అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, స్పెషల్ ఆఫీసర్ మధుసూదన గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంబీడి ఎంపీడీఓ గారికి, మనకి నూతనంగా విచ్చేసినటువంటి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఏ ఏఓ గారికి, అధికారులకు, ఈ కార్యక్రమానికి మండల నలుమూలల నుండి చేసినటువంటి మరి ఈ సమాఖ్య సభ్యులకు, చెల్లెళ్లకు, అక్కలకు, నా తల్లి సమానులైనటువంటి అందరికీ మరి ఈ యొక్క శుభదినంగా మరి భావిస్తూ నా శిరస వంచి నమస్కరిస్తా ఉన్నాను. సోదరి మల్లారా, మరి ఈరోజు ఒక పండగ వాతావరణంలో మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మహిళలని కోటీశ్వరులను చేయాలి ఒక ఆలోచనతోటి, ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి కోటి మందికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని మరి మొన్న ఇందిరాగాంధీ గారి జయంతి రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేసుకొని మరి అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి మన కామేపల్లి మండలంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మీ గ్రామాలలో కూడా మరి ఈరోజే ప్రోగ్రామ్స్ పెట్టారు. ఉదాహరణకు నాకు మా పండితాపురంలో రెండు గంటలకని చెప్పారు. అట్లా అన్ని గ్రామాలలో కూడా ఈరోజు ప్రోగ్రాం పెట్టుకొని ఈ చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క మహిళలని మరి లక్షాధికారులు చేయాలి, మహిళలని మరి మహిళలతోటే ఏదైనా సాధ్యమవుతుంది అని ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వంలో మీకు చీరలు ఇచ్చారు. ఆ చీరలు ఎక్కడ మనం మిరపనారు పోసుకున్నప్పుడు వాటి మీద కప్పడానికి లేదా మనకి ఏదన్నా దొడ్డి మనకి కంపకు అడ్డం కట్టుకున్నాం తప్ప ఎక్కడ సీరలు కట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ సీరలు మీ సమైక్యలు అంటే మీ మహిళా సమైక్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైనల్ చేశారు ఈ సీరలు. అంటే ప్రభుత్వం చేసింది కాదు, లేకపోతే ఇంకా ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులు ఎవరో కాదు, మీ మండల సమైక్యలు కూర్చొని మాకు ఈ సీరియల్ అయితే బాగుంటాయని చెప్పేసి మరి ఈ సీరియల్ తయారు చేయించారు. అందువల్లనే కొద్దిగా టైం లేట్ అయినప్పటికీ మరి మంచి చీరలు ఇవ్వాలి, మా చెల్లెళ్ళు నా బిడ్డలు అందరూ కట్టుకోవాలని మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రులు, క్యాబినెట్ అంతా కూడా నిర్ణయించి ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పి ఒక ఆలోచనతోటి మరి ఈ సీరియల్ పంపించడం జరిగింది. ఈ సీరియల్తో పాటు మరి ఒక్క సీరియలే కాదు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు కోటీశ్వరం చేయాలని ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో కూడా మీకు అద్దెకిచ్చే కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెట్రోల్ బంకులు, మరి పెట్రోల్ బంకులు గతంలో అంతా కూడా ఎవరో ఉండేది. ఇప్పుడు ఈరోజు మహిళా సమైక్యల ద్వారా మరి పెట్రోల్ బంకులను కూడా నడిపించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మండల ఆఫీసుల దగ్గర మీ సమైక్యల ద్వారా మరి మీకు వాటర్స్ పెట్టి మరి టీ కానీ ఇంకా ఏదైనా అందించేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నది. అంటే మహిళలు బాగుంటే, మహిళలు బాగుపడితే ఆ కుటుంబం కూడా బాగుపడుతుంది, ఆ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉంటుంది, ఆ ఫ్యామిలీ అంతా మంచిగా ఉంటారని ఒక ఆలోచనతోటి ఈ యొక్క రాబోయేటువంటి రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకే మరి పెద్దపీట వేస్తా ఉన్నారు. మరి దీంట్లో దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కటి కూడా మీకే ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వస్తా ఉన్నాయి. మరి ఇళ్ళ విషయంలో చూసుకుంటే మా మహిళా సోదరులకే మరి ఇస్తాను మరి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వంలో తీసుకుంటే మీకు అందరికీ తెలియంది కాదు, ఏడు లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు చేస్తే మరి నెలకి ఆరు వేల కోట్ల ఆరు లక్షల కోట్ల రూపాయలని మిత్తి రూపంలో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కడతా ఉన్నది మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఆ రోజు మహిళలను కానీ మరి అదే సన్నకారు చిన్నకారు వాళ్ళని కూడా పట్టించుకోకుండా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. లక్ష కోట్లతో ముప్పై వేల కోట్లతోటి మొదలుపెట్టి లక్ష ముప్పై కోట్లతోటి ముగించి లక్ష కోట్లు అక్కడ కాజేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా కొన్ని కులాలకి మత్స్యకారులకి చేప పిల్లలని నాసిరకం చేప పిల్లలు ఇచ్చారు. యాదవులకు గొర్రెలని చెప్పి మరి గొర్రెలు ఇవ్వకుండా ఇచ్చినట్టు చూపించారు. ఇలా జైళ్ళల్లో ఉన్నారు అధికారులు. అంటే అట్లా చెప్పుకుంటూ పోతే మరి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎంతో మోసాలు చేసి పేదవాడికి ఎంత అందకుండా చేశారు. మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఆరు గంట గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇలా మన మహిళా సోదరులకి మరి గ్యాస్ ఐదు వందలకే సబ్సిడీ సబ్సిడీ తోటి ఇస్తా ఉన్నారు. నా మహిళా సోదరి మనులు మరి మగోళ్ళకు ధీటుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తిరగాలి, మరి అన్ని యాత్రలు తిరగాలి, బస్సు ఫ్రీ అని చెప్పేసి మహిళలకి బస్సు ఫ్రీ పెట్టినటువంటి ప్రభుత్వం భారతదేశంలో మన తెలంగాణ ప్రభుత్వం మీకోసం పెట్టారని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రైతులకి రుణమాఫీ కావచ్చు, మరి బ్యాంకు లింకేజ్ బ్యాంకుకి మీకు రుణం వడ్డీ లేని రుణం ఈరోజు మనం చూస్తూ ఉంటే నేను పంచాయతీ చేసిన పనిదాపురంలో రెండు లక్షల రూపాయలు పట్టుకొని వచ్చారు వాళ్ళు. అంటే ప్రభుత్వం వడ్డీ లేకోకుండా మరి పేదవాళ్ళని బాగు చేయాలి, లక్షాధికారులు చేయాలి, కోటీశ్వరులు చేయాలనే ఒక ఆలోచనతోటి ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఈరోజు గత పది సంవత్సరాల నుంచి లేనటువంటి ఇందిరమ్మ ఇళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి రేకులు ఉన్నటువంటి వాడికి అందరికి కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజే ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాడు, మన ఎంపీడీఓ గారు చెప్తా ఉన్నారు, గిరిజనులకు కూడా మళ్ళీ ఒక లిస్ట్ వచ్చింది కొత్త ఇల్లు, మళ్ళీ అయ్యే కాదు ఇంకా వస్తాయని చెప్పి ఎమ్మెల్యే గారు డిసెంబర్లో మళ్ళీ బీసీలకి జనరల్ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తా ఉన్నాడు. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి ఈ మహిళల కోసం ఈ ప్రభుత్వం మరి చేస్తా ఉన్నది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి మీరంతా కూడా ఈ ప్రభుత్వాన్ని మరి ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. మన అదృష్టం ఏంటంటే కనకన్న వచ్చిండు. మరి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు వెంబడి మనం అంతా పనిచేసినప్పటికీ మనకి ఎక్కడ గుండుతుందే, ఏ ఊళ్ళో ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఏ ఊళ్ళో ఇంతవరకు పింఛను ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి పది సంవత్సరాల నుంచి లేనటువంటి రేషన్ కార్డులు ఇవాళ కొత్త వాళ్ళకి అందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ఎమ్మెల్యే గారిది. అదేవిధంగా సన్న బియ్యం భారతదేశంలో ఎక్కడ కూడా సన్న బియ్యం వేయట్లే. అది మన తెలంగాణ రాష్ట్రంలో ఎంత అప్పున్నప్పటికీ, ఎంత భైరవ భారమైనప్పటికీ నా సో సోదరి మనల్ని ఇబ్బంది పడొద్దు మరి అని చెప్పేసి ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏమన్నా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళల కోసం మహిళల కట్ట సుఖాలు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి మరి మీ అందరి అభిమాన నాయకులు, మీ అన్న, మనందరి సోదరుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖాల్లో చిరునవ్వు కనపడాలని ఒక లక్ష్యంతో మరి చీరల పంపిణీ, ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం, వీటితో పాటు మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇందిరమ్మ రాజ్యాన్ని సాధించి మరి గౌరవ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినటువంటి గొప్ప మహిళలు మీరంతా. మీరు ఆషామాషి మహిళలు కాదు, కుటుంబ కుటుంబంలో పాటు కుటుంబాలు ఉన్నటువంటి మరి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తేనే బడుగు బలహీన వర్గాలు, పేదలు, నిరుపేదలందరూ కూడా సంక్షేమంగా ఉంటారు, సుఖంగా ఉంటారని ఒక ఆలోచనతో మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ తీసుకురావటం, దాంతోపాటు మీరందరూ అనుకున్నట్టే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం, వారు నిరంతరం మహిళల యొక్క సంక్షేమం కోసం, మహిళల యొక్క సాధికారత కోసం.